కుత్బుల్లాపూర్లోని సూరారం పిఎస్ పరిధిలో సఖీ కేంద్రం నుంచి ఇద్దరు బాలికల అదృశ్యమయ్యారు. నిర్వాహకుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న సూరారం పోలీసులు మేడ్చల్ జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సఖీ కేంద్రంలో ఈ నెల 9వ తేదీ అర్ధరాత్రి సమయంలో ఇద్దరు కలిసి కిటికీ గ్రిల్స్ తొలగించి పరారయ్యారు. నిర్వాహకుల ఫిర్యాదుతో దర్యాప్తు ప్రారంభించారు. సూరారం పోలీసులు మరియు సఖీ నిర్వాహకులు చెప్పిన వివరాల ప్రకారం సూరారం శివాలయ నగర్కు చెందిన ఓ బాలిక ఇటీవల ఇంట్లో ఎవరికి చెప్పకుండా వెళ్లిపోయింది. కొన్ని రోజులకు ఆచూకీ లభ్యమైనప్పటికీ ఆమె తిరిగి తల్లిదండ్రుల వద్దకు వెళ్లడానికి అంగీకరించలేదు. దీంతో పోలీసులు నింబోలి అడ్డాలోని ఓ ప్రైవేట్ హోంకు తరలించారు. అక్కడ కౌన్సిలింగ్ ఇచ్చి వారి తల్లిదండ్రుల చెంతకు చేర్చారు. అయితే మరలా సదరు బాలిక 2 రోజులకే మళ్లీ ఇంటి నుంచి వెళ్లిపోయింది. తల్లి ఫిర్యాదు మేరకు పోలీసులు చింతల్ ప్రాంతంలో ఓ బాలిక తన స్నేహితురాలతో కలిసి తిరుగుతుండగా గుర్తించి ఈ నెల 7న రాజీవ్ గాంధీ నగర్లోని సఖీ కేంద్రంలో చేర్చారు. అదే గదిలోనే ఆశ్రయం పొందుతున్న మరో బాలికతో పరిచయం ఏర్పడింది. 9న అర్ధరాత్రి సమయంలో ఇద్దరు కలిసి కిటికీ గ్రిల్స్ తొలగించి పారిపోయారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.